Telugu సినీ ప్రపంచంలో మెగా ఫ్యామిలీ అంటే తక్షణమే గుర్తొచ్చే పేర్లు megastar Chiranjeevi, power star Pawan Kalyan. ఈ ఇద్దరు దిగ్గజాలు తమ అసాధారణ ప్రతిభతో, అంకిత భావంతో మెగా కుటుంబానికి ఎనలేని కీర్తి ప్రతిష్టలను ఆర్జించి పెట్టారు. కోట్లాది మంది అభిమానులకు ఆరాధ్య దైవాలుగా నిలిచారు. అయితే తాజాగా మెగా మాతృమూర్తి అంజనాదేవి ఆరోగ్యంపై సోషల్ మీడియాలో ఆందోళనకరమైన వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఆమె అస్వస్థతకు గురయ్యారని, ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని ప్రచారం జరిగింది. గతంలో చిరంజీవి అమ్మ అంజనాదేవి అస్వస్థత అంటూ వార్తలు వచ్చాయి. కేవలం చెకప్ కోసమే వెళ్లారని అప్పుడు చిరంజీవి క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం చిరంజీవి అనిల్ రావిపూడి సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. తల్లికి అనారోగ్యం అని తెలియగానే సినిమా షూటింగ్ నుంచి చిరంజీవి మధ్యలోనే వెళ్ళిపోయారు. పవన్ అటు రాజకీయాలతో పాటు సినిమాల్లోనూ బిజీగా ఉన్నారు. ఏపీలో మంగళవారం జరుగుతున్న కేబినెట్ మీటింగ్లో పవన్ భాగం కావాల్సి ఉంది. కానీ తల్లికి అస్వస్థత అని తెలియగానే హుటాహుటిన హైదరాబాద్కు చేరుకున్నారు పవన్. తాజాగా అంజనాదేవి ఆరోగ్యంపై వస్తున్న వార్తలతో అభిమానులు ఆందోళనకు గురయ్యారు. ఆమె ఆరోగ్యం సీరియస్ అని ఈ వార్తల తీవ్రత పెరగడంతో మెగా బ్రదర్ నటుడు నాగబాబు రంగంలోకి దిగారు. తన అధికారిక ట్విట్టర్ ప్రస్తుతం ఎక్స్ వేదికగా స్పందిస్తూ, అమ్మ ఆరోగ్యం చాలా బాగుంది, ఈ విషయంలో తప్పుడు ప్రచారం జరుగుతుంది, ఆమె ప్రస్తుతం బాగానే ఉన్నారని స్పష్టం చేశారు. ఈ ప్రకటనతో అంజనాదేవి ఆరోగ్యంపై వస్తున్న అనవసరపు ఊహాగానాలకు, తప్పుడు వార్తలకు తెరపడినట్లుంది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.